హలో, బాగున్నారా? ఈరోజు నేను మూడు రోజుల వీడియో అప్లోడ్ చేస్తున్నాను అనమాట. రో డైలీ త్రీ డేస్ నుంచి తీసిన వీడియో ఒకే వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను. ఇది బుధవారం పొద్దున పెట్టిన వీడియో అన్నమాట. ఆ రోజు చేసుకున్న వంటలు. నేను ఆ రోజు అన్నం, పప్పు, దొండకాయలు కొంచెం ఉంటే అవి పెట్టాను. అంటే అంతకుముందు ఒకరోజు చేశాను కదా, అర కేజీ దొండకాయలు కట్ చేసి పెడితే ఒక రో రెండు సార్లకు వచ్చింది మాకు. ఇది నెక్స్ట్ టైం చేస్తున్నాను అనమాట. బుధవారం రోజు చేసిన వీడియో అనమాట ఇది. అన్నం, పప్పు, దొండకాయ కర్రీ చేశాను. మొన్న ఆవకాయ పెట్టాను కదా, మంచిగా ఊరిపోయిందనమాట. సరే, ఈరోజు పప్పు ప్లెయిన్ పప్పు చేశాను. దీంట్లోకి చూసారా ఆవకాయ అసలు నోరూరుతుంది. మళ్ళీ నేను చెప్పేటప్పుడు అలా ఆవకాయ వేసుకొని తినేద్దామని రెడీ చేసేసుకున్నాను అనమాట. దొండకాయ పోపు వేసేసాను. సింపుల్గా ఆవకాయ పప్పు వేసుకొని తినేద్దాము అనేసి మంచిగా బాగా మిక్స్ చేసేసి, కొంచెం పొడుగ్గా ఉన్న స్పూన్ తీసుకొని మంచిగా మిక్స్ చేసేసాను. ఎప్పుడు ఈ సీసాలో పెడితే నాకు చాలా బాగా కుదురుతుంది, బాగుంటుందన్నమాట. ఐకియాలో కొన్న బాటిల్ ఇది. ఆ తర్వాత దాన్ని చిన్న కప్పులోకి తీసుకుంటున్నాను, ఎందుకంటే మొత్తం డైనింగ్ టేబుల్ మీద అలా పెట్టేసుకోవడం ఎందుకని. ఇది కొంచెమే ఒక కేజీన్నర దాకా వచ్చి ఉంటుందేమో, చి కొంచెమే పచ్చడి అయితే. కానీ అంత పె దాంట్లో పెట్టడం అంత ఇష్టం ఉండదు నాకు. చిన్న కప్పులో వేసేసుకొని మళ్ళీ కవర్ పెట్టేసి మూత పెట్టేసి అక్కడ పెట్టేసి వచ్చానన్నమాట. ఇప్పుడు మనం లంచ్ చేయడానికి రెడీ అవుతున్నాం. సింపుల్గా పప్పు చేసేసుకున్నాం. ఏం లేదు, కుక్కర్లో నుంచి పప్పు తీయగానే దాంట్లో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం నెయ్యి వేసి మంచిగా మిక్స్ చేసేస్తే అలా గట్టి పప్పు, ముద్దపప్పు అయిపోతుందన్నమాట. దాంట్లో ఇంకేమి వేయక్కర్లేదు, పోపు ఏమి ఇంకా అక్కర్లేదనమాట. ప్లెయిన్గా పప్పు అలాగే ఉంటుంది ముద్దపప్పు అంటే. ఇప్పుడు అన్నం, ముద్దపప్పు, ఆవకాయ, నెయ్యి, దొండకాయ కూర. యాక్చువల్గా కూర చేయకుండా ఉన్నా ఈరోజు తినేసేవాళ్ళం, ఎందుకంటే ఆవకాయ ఉంది కదా, మరి అందులో ముద్దపప్పు ఆవకాయ వేసుకుంటే సూపర్గా ఉంటుంది కాబట్టి. అందుకని ఫస్ట్ పచ్చడి వేసేసుకుంటున్నాను. పచ్చడితోనే తిందామనిపించింది, అంత బాగుంది పచ్చడి అయితే, చాలా టేస్టీగా కుదిరిందన్నమాట. నేను పల్లి నూనె వేసి పచ్చడి పెట్టాను. ఎప్పుడు నువ్వుల నూనె ఒకసారి, పల్లి నూనె ఒకసారి అట్లా చేస్తూ ఉంటానన్నమాట. ఆ తర్వాత ముద్దపప్పు వేసేసుకుంటున్నాను. ఒక రెండు గరిటెలు ముద్దపప్పు వేసేసి మంచిగా నెయ్యి వేసేసి, ఇది మా వారికి అనమాట, అందుకని అలా పెట్టించాను. ఆయనకి అలా కలవకుండా ఉండాలి, అన్నీ కలిపి కలిసిపోతే ఆయనకి బాగుండదని ఇట్లా విడివిడిగా వేసాను అనమాట. ఆ తర్వాత నా కంచంలో పెట్టుకుంటున్నాను నేను. నేనేం చేశానంటే కూర వేసుకున్నాను, ఎందుకంటే ముగ్గురికి సరిపడా కూర ఉంది కాబట్టి అది ఒక ఒకరు మిగిల్చిన అలా ఉండిపోతుంది, అందుకని అదైతే నంచుకుందామని నేనైతే మొత్తం పప్పుతోనే పచ్చడితోనే తిన్నాను అనమాట. అంత నచ్చేసింది. చూసారా, పప్పు ముద్దపప్పు ఈరోజు చాలా టేస్టీగా ఉంది. ఆవకాయ అలా వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని కలిపేసుకొని తిన్నాను అనమాట. నెయ్యి కూడా వేసుకొని, నేను ఎక్కువ నెయ్యి వేసుకోను కానీ నెయ్యి బాగా అలా వేసేసుకొని మంచిగా తినేసాను. ఇంకా స్వీట్ కొంచెం కావాలి కదా, నేను అప్పాలు చేశాను కదా అవి ఉన్నాయి, అది వేసేసుకున్నాం అనమాట. ఆ తర్వాత మా వారికి కొంచెం పెరుగు కావాలంటే కొంచెం అది కప్పులో వేసి అక్కడ పెట్టాను అనమాట. అది పెరుగు కానీ మజ్జిగ కానీ ఎప్పుడైనా తింటాం, డైలీ తినాలని అయితే రూల్ అయితే లేదనమాట, అంత ఇష్టపడరు. ఎప్పుడైనా ఇలా పచ్చడి వేసినప్పుడు కొంచెం పెరుగు అనేది వేస్తూ ఉంటాను. ఆ తర్వాత నేను నైట్, ఇది నైట్ అనమాట. నేనేం చేస్తున్నానంటే ఈరోజు జొన్న పిండి ఇడ్లీ చేద్దాము, ఇడ్లీ కానీ దోశ కానీ అనేసి జొన్న రవ్వ తీసుకున్నాను. జొన్న రవ్వ కూడా ఇంట్లో ఉంది కదా, రాగి రవ్వ రెండు జొన్న రవ్వ రెండు తీసుకొచ్చాను కదా నేను. అది ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఒక పప్పు మినపప్పు వేశాను, జొన్న పిండి రెండున్నర ఉందన్నమాట, కొంచెం తక్కువగా ఉంది మూడిటికి, సరే అని నానేస్తున్నాను. మినపప్పు ఓన్లీ ఒక కప్పు, ఆ కప్పుతోటి ఒక కప్పు మాత్రమే. ఇది చాలా చిట్టిదనమాట, దీంతో వేస్తూ ఉంటే దాంట్లో మూడు సార్లు పట్టినట్టు చూసారా. దాంతో ఒక కప్పు వేసాను. రవ్వ అయితే ఇంచుమించు one two and half two ఎక్కువ కొంచెం త్రీకి తక్కువగా ఉందన్నమాట. ఆ తర్వాత ఈ జొన్న రవ్వని బాగా కడిగాను అనమాట. ఎంత నల్లగా వస్తుందో చూసారా. అంతే, మనం వాష్ చేయకుండా వేసుకుంటే ఎంత ఇదైపోతుందో, మట్టి అంతా వెళ్ళిపోతుంది చూసారా, అంత నల్లగా ఉంది. అదంతా ఒక గిన్నెలోకి తీసేసాను, ఎందుకంటే మా చెట్లకి వేస్తే ఇవి చాలా మంచిగా ఉంటాయి కాబట్టి. కడిగినవి చూసారా, పొట్టు అది వస్తుంది. మూడు సార్లు కడిగాను నేను, అయినా కూడా పొట్టు అనేది వస్తుంది. అంటే ఇది మనం సూపర్ మార్కెట్లో తెచ్చుకుంటేనే ఇలా ఉంది, నార్మల్గా మనం కొనుక్కుంటే ఇంకా ఎన్నిసార్లు వాష్ చేసి ఎంత బాగా చేసుకోవాలో కదా. ఆ తర్వాత పప్పు నానబెట్టేసాను, జొన్న రవ్వ నానబెట్టేసాను. ఇప్పుడైతే నేను మా డైనింగ్ టేబుల్ తుడిచేస్తున్నాను అనమాట. నాకైతే వీక్లీ వన్స్ టేబుల్ అయితే, అంటే టేబుల్ మీద ఎక్కువ సామాను పెట్టినా సరే నేను వీక్లీ వన్స్ అయితే ఖాళీ చేసి మంచిగా తుడిచేసి, మాది మార్బుల్ టేబుల్ అనమాట. నాకు చాలా ఇష్టం ఇలా చూస్తూ ఉండాలంటే, కానీ పిల్లలు ఏదో పచ్చడో ఏదో ఒకటి వేసేస్తూ ఉంటారని మంచిగా నేను దాని మీద కవర్ అయితే వేసి పెడతాను. కవర్ అంటే కవర్ వేయను, క్లాత్ వేస్తాను నేను. ఇప్పుడు మంచిగా టూ టైమ్స్ ఇది కాలింగ్ వేసి మంచిగా టూ టైమ్స్ తుడిచేసాను. ఫస్ట్ కాలింగ్ వేసి తుడిచాను, నాకు ఆ స్మెల్ అంత నచ్చదు. మళ్ళీ కొంచెం వాటర్ చల్లేసి ఆ తర్వాత బాగా క్లీన్ చేసేసాను అనమాట. మంచిగా తుడిచేసాను. ఆ తర్వాత నేనేమో ఏం చేస్తానంటే ఇప్పుడు పాత బెడ్షీట్లు ఉంటాయి కదా, మంచిగా ఉంటాయి కాబట్టి మనం కొత్తవి వేస్తూ ఉంటాం కదా, ఇవి పాతవి అనిపిస్తాయి కానీ అవి మంచిగా ఉంటాయి కదా. వాటిల్ని హాఫ్ చేసేసి నేను ఇట్లా మంచిగా కుట్టించేసి ఇవి డైనింగ్ టేబుల్ మీద, చిన్న చిన్న టీపాయిల మీద, ఇట్లాంటి వాటి మీద వేస్తూ ఉంటాను అనమాట. అంటే బయట వెళ్తే షాపింగ్ అనేది మంచిగా కొంటాను, కానీ అవంత పర్ఫెక్ట్గా అనిపించకపోతే ఇట్లాగే చేస్తాను అనమాట. మంచి బెడ్షీట్లు నాకు నచ్చినవి ఉంటే అంత తొందరగా పడేయను. ఇది చూసారా, ఎలిఫెంట్స్ ఉన్నాయి ఈ బెడ్షీట్ మీద. ఇది అయితే నాకు చాలా ఇష్టమైంది. ఒక సైడ్ అయితే ఇట్లా మనం దాని మీద వేసి ఇట్లా లాగినప్పుడు చినిగినట్టు అనిపించింది. మరి చినిగింది ఎందుకులే ఉంచడం అని కట్ చేసేసి ఇలా టేబుల్ క్లాత్ లాగా తయారు చేశాను అనమాట. అవి మూలలు మంచిగా మనం ముడి వేసేస్తే ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందో చూసారా, ఇంకా కదలదది. ప్రతి మూల నేను ముడేసేసి అలా వేసేస్తాను అనమాట. అలా వేసామనుకోండి ఇంకా కదలకుండా ఉంటుంది. చూసారా, అన్ని కలర్స్లో ఎలిఫెంట్స్ బాగా కనిపిస్తున్నాయి. ఇది మా ఇంట్లో బెడ్షీట్ అనమాట. ఒక సైడ్ కొంచెం చినిగిందని నేను కట్ చేసి దాన్ని ఇలా చేశాను. మా రెండు టేబుల్కి ఇట్లా వేసేసాను అన్నమాట. ఇంకొక సైడ్ టేబుల్ ఒకటి ఉంది, దానికి దీనికి. ఆ తర్వాత దానిపైన ఒక చిన్నది ఇది వేసి ఇది కొంచెం తుడుచుకోవచ్చు వాటర్ పడ్డా కూడా అనేసి ఈ క్లాత్ వేసాను, చిన్నదన్నమాట అది. అందుకని మధ్యలో వేసేసి ఆ తర్వాత వాటర్ బాటిల్స్ పట్టిన వాటరు, హనీ ఎప్పుడు ఏమేమి ఉంటాయో టేబుల్ మీద అవన్నీ మళ్ళీ పెట్టేస్తాను అనమాట. అంత టేబుల్ నీట్గా క్లీన్గా అయితే ఉంచలేను కానీ, అంటే అన్నీ ఎక్కువ శాతం ఉంటాయి కానీ పచ్చళ్ళని పొళ్ళని అన్నీ ఉంటూ ఉంటాయి. అడ్డాలు అయితే తీలేం కానీ టేబుల్ అయితే తీసి సర్దుతూ ఉంటాను అనమాట. వీక్లీ వన్స్ క్లీన్ చేసి మళ్ళీ అది షీట్ వేసేసి పెట్టేస్తాను. ఆ తర్వాత నేను ఈ జొన్నపిండి మినపప్పు రవ్వ మిక్సీ చేసి ఉంచాను కదా రాత్రి, మంచిగా ఫర్మెంటేషన్ అయిపోయింది. మార్నింగ్ వేసాను, అది ఫర్మెంటేషన్ అయిపోయింది, బాగుంది. సరే దోశ వేసుకుందాము, మొన్న రాగి ఇడ్లీలు పెట్టాం కదా, ఈరోజు మళ్ళీ ఇడ్లీ ఎందుకని చెప్పేసి దోశ వేస్తున్నాను. యాక్చువల్గా దోశ అయితే ఎంతైనా ఇష్టంగా ఎలా ఉన్నా తినేస్తారు కదా, అంటే క్రిస్పీగా ఉంటుంది, మెత్తగా ఉన్నా ఎలా ఉన్నా తింటారు. ఇడ్లీ అంటే కొంచెం అనిపిస్తుంది కాబట్టి ఇవి కూడా చాలా బాగా క్రిస్పీగా వచ్చాయి. కొంచెం రవ్వ రవ్వగా ఉంది కాబట్టి చాలా క్రిస్పీగా వచ్చాయి అన్నమాట. యాక్చువల్గా ఇది ఇడ్లీ పెడదాం అనుకున్న పిండిని నేను దోశ వేసేసాను. మామూలుగా ఎప్పుడు దోశ పిండి దోశకే ఉంటుంది, ఇడ్లీ పిండి ఇడ్లీకే ఉంటుంది, కానీ ఇది జొన్న పిండి కదా, అందుకని వెరైటీగా ఉంది కాబట్టి వేసాను అన్నమాట.
నేను విడివిడిగానే వేసుకుంటాను, ఒకటే పిండి రెండుకు వాడను అనమాట ఎప్పుడు కూడా. ఇదైతే బాగా వచ్చింది, చాలా క్రిస్పీగా వచ్చాయి దోశలు కూడా. వేసేసి దీంట్లో టమాటా పచ్చడి నంచుకొని తిన్నాము, ఇంకా చట్నీ వేయలేదన్నమాట. ఈ దోశలు వేసేసుకొని డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసాం. ఒక రెండు దోశలు టమాటా పచ్చడి వేసేసుకొని మంచిగా తినేసాం అన్నమాట. ఆ తర్వాత నేనేం చేశాను, ఇది మజ్జిగ చిలికాను. కానీ అదే మజ్జిగ అంటే నేను ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి పాల మీద మీగడ నేను రోజు స్టోర్ చేసి ఫ్రిజర్లో పెట్టేస్తూ ఉంటాను. ఫ్రీజర్లో అయినా పెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, దాంట్లో ప్రాబ్లం లేదు. పెట్టేసి ఉంచుతాను అనమాట. ఆ తర్వాత నేను ఇది వన్ డే అంటే ఇప్పుడు ఈరోజు నైట్ నైట్ తీసి పక్కన ఉంచేస్తాను అనమాట. పెరుగు కానీ మజ్జిగ కానీ దాంట్లో వేసేసి రేపు మార్నింగ్ దాకా ఉంచేసామనుకోండి, అప్పుడు చిలికామనుకోండి మంచిగా మనకి ఇలా వెన్న బాగా వస్తుంది. ముద్దలు ముద్దలుగా చూసారా, వెన్న అంత బాగా వస్తుంది. నేనేం చేశాను, నిన్న నైటే తీసి ఉంచేసాను అనమాట బయట. మధ్యాహ్నం దాకా అలా ఉంచేసాను. ఆ తర్వాత అంటే నా పనులన్నీ అయిన తర్వాత మజ్జిగ కాస్త చిలికాను అనమాట. అది అంటే అవి వాడుకోకపోయినా పర్వాలేదు, నేనైతే అవి ఎక్కువ వాడను, చెట్లకి పోసేస్తూ ఉంటాను అనమాట. కొంచెం బెల్లం వేసి చెట్లకి పోస్తే మంచిది అంటారు కదా, అలా పోసేస్తాను. అది చిలికాను. ఆ తర్వాత ముద్ద చూసారా, చిలికిన తర్వాత మనం ఏం చేస్తున్నామంటే, నాకైతే ఓపిక లేక వెన్న తీయడము మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఆ కాసేపు అయిన తర్వాత ఒక గంట టైం తీసుకొని మనం బయట పెట్టుకున్నాం అనుకోండి, అది ఇంత పర్ఫెక్ట్గా ముద్దలు ముద్దలుగా మంచిగా వస్తుంది వెన్న ముద్ద అనేది. అంటే చల్లదనం ఉంటుంది కాబట్టి మంచిగా క్రియా అంటే చేతికి అంటుకోకుండా మనకు బాగా వస్తుంది అనమాట. అట్లా తీసేసాను అనమాట. అంటే ఈజీగా మనకు చేతికి అంటుకోకుండా, నాకైతే వెన్న వాసన నచ్చదు, అలా అని కొంచెం దాన్ని డైవర్ట్ చేస్తూ ఉన్నా కూడా మనం చేయాల్సిందే కదా, ఇంట్లో వెన్న మీగడ చేయకపోతే ఎట్లా అనేసి ఇలా చేస్తూ ఉంటాను. మంచిగా చూసారా, ముద్దలు ముద్దలుగా అలా తీసి పక్కన ఉంచేసి ఆ మజ్జిగ అయితే నేను వేస్ట్గానే పడేస్తాను అనమాట, ఎక్కువ చెట్లకే పోసేస్తాను. ఆ తర్వాత అది కాచేసాను అనమాట. ఇది నైట్ కాచాను ఇది. ఇంకా నాకు అప్పుడు ఓపిక వచ్చింది, మళ్ళీ మర్చిపోతాము రేపు ఫ్రైడే ఎందుకులే అని ముందు రోజు ఇలా కాచేసాను. అప్పుడు చూసారా మంచిగా నేను వేసేటప్పుడే మెంతులు వేసాను, కొంచెం మంచి స్మెల్ వస్తుందని. ఎందుకంటే ఇల్లంతా వెన్న కాగిన వాసన వస్తే కొంచెం నచ్చదు కదా, బాగుంటుంది కానీ ఎందుకో కొంచెం ఆ స్మెల్ అనేది ఇదే అవుతుంది. మళ్ళీ నెయ్యి అయిన తర్వాత బాగా తింటాం కదా, ముందరైతే అలా ఉంటుంది. సరే అని ఒక పిడికెడు మెంతులు అయితే వేసేసి, చూసారు కదా, ఒక చెంచా పెద్ద చెంచాతో మెంతులు వేసేసి పెట్టేశాను. అది నేను టీవీ చూస్తూ కూర్చున్నాను, ఈ లోపల మంచిగా కాగిపోయింది. ఆ తర్వాత చూసారా దీంట్లోకి స్ట్రెయిన్ చేసేస్తున్నాను. నేను ఈ స్టీల్వి రెండు తీసుకున్నాను. ఒకటి ఆయిల్ స్ట్రెయినర్, ఆయిల్ స్ట్రెయిన్ చేసుకోవడానికి, అంటే మనం డీప్ ఫ్రై చేసుకుంటాం కదా, ఆ తర్వాత ఆ నూనెని ఇలా స్ట్రెయిన్ చేసేసి ఆ వంటలోకి ఉపయోగించేస్తాను. ఆ తర్వాత ఇది నెయ్యికి.
టీకి వేరే మోడల్ ఉంటుందన్నమాట. అందుకని మూడింటికి ఇట్లా విడివిడిగా పెట్టుకుంటాను. ఇలా స్ట్రెయిన్ చేసేసాను. ఆ తర్వాత అది చల్లారాక మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను అనమాట. ఇది ఫిఫ్టీన్ డేస్కి మాకు వచ్చిన నెయ్యి. అంటే ఫిఫ్టీన్ డేస్కి రోజు పాలు తెప్పించాము, డే బై డే పాలు తెప్పిస్తాం. రోజు మార్చి రోజు వన్ లీటర్ అంతే అన్నమాట. డైలీ తెప్పించుకొని తెప్పించుకుంటే ఇంకాస్త ఎక్కువ వస్తుంది. ఎందుకంటే మా ఇంట్లో మీగడ ఎవరు తినరు, పెరుగు మీద మీగడ తినరు, పాల మీద మీగడ తినరు. అందుకని మిగిలిపోతుంది కాబట్టి నేను ముందే తీసేసి పాలు వాడుతూ ఉంటాను. ఆ తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట ఇది. ఈరోజు నేనేం చేస్తున్నాను, అన్నం ఈరోజు పప్పు పెట్టలేదు, నిన్న తిన్నాం కదా పప్పు ఆల్రెడీ అనేసి ఈరోజు వద్దులే అని చెప్పి అన్నం ఇవి అలసందలు నానబెట్టాను. అల అలసందలు, పెసలు, శనగలు, పల్లీలు నానబెట్టుకున్నాను అనమాట. అవి నానిన తర్వాత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను. ఏ రోజుకి ఆ రోజు ఇలా కుక్కర్ పెట్టేటప్పుడు ఒక్కొక్క పప్పులు తినొచ్చు కదా, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా ఉంటాయి అనేసి. ఈరోజు చిలగడ దుంపలు ఉన్నాయన్నమాట. కానీ ఇది పులుసు పెట్టేస్తే తినాలని అనిపించదని ఇలా ఉడికించి పెట్టాను. ఈ పప్పులు కడిగి అలా పెట్టేశాను అంతే. ఇంకా వాటర్ కొద్ది కూడా పోయలేదు. కింద అన్నం గిన్నె పైన ఈ చిలగడ దుంపల్లో పోయలేదు, ప్లస్ పప్పుల్లో కూడా పోయలేదు. మంచిగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఇది లంచ్ టైం. యాక్చువల్గా నేను అన్నం ఒకటే చేశాను, దాంట్లోకి కూర ఈరోజు ఏం చేయలేదు. పచ్చడి, ఉసిరి పచ్చడి, నెక్స్ట్ పెరుగు వేసుకొని తిందాము అని అనుకున్నాము. ఈ పప్పులు పోపు అయితే వేస్తున్నాను అనమాట. ఇవి ఈ పప్పులు బాగుంటాయి తినడానికి. మామూలుగా పచ్చివైతే మనం ఉల్లిపాయలు, నిమ్మకాయ, కొత్తిమీర ఇలాంటివన్నీ వేసుకొని తింటే బాగుంటుంది, క్యారెట్ తురుము అట్లా. నేనేం చేశాను, పచ్చివి తినడం ఇప్పుడు అంత ఓపిక లేదని చెప్పి ఉడకబెట్టేసాను అనమాట. ఇప్పుడు దీంట్లో పోపు వేసేసి అవి వేసేస్తున్నాను. ఆ తర్వాత ఈ చిలగడ దుంప కూడా నేను కట్ చేసి కొంచెం అంటే స్వీట్ లాగా ఉంటుందని ఒకరో బెల్లం పౌడర్ చల్లి చల్లేసి ఒక నెయ్యి అర స్పూన్తో అలా అనేసాను. అది కూడా తినడానికి బాగుంటుందని. ఇవి లంచ్లోకి చేశాను, అంటే ఎప్పుడైనా తినొచ్చు కప్పులో వేసుకొని అనేసి. ఓపిక ఉండట్లేదు కదా అంతంతసేపు పని చేస్తూనే ఉంటే ఇంటిలో ఇంట్లో ఏదో ఒక పని, ఏదో ఒక మూల క్లీన్ చేయడం అనో ఏదో ఒక పని వస్తూనే ఉంటుంది. బయట చిమ్ముకోవడము, లేకపోతే ఇంట్లోనే చిమ్ముకోవడము, తుడుచుకోవడం, ఏదో ఒక పని వస్తూనే ఉంటుంది. అనుకోము పొద్దున రేపు ఈ పని చేస్తామని, మార్నింగ్కి ఇన్ని పనులు అనేది వచ్చేస్తూ ఉంటాయి చెప్ప ఇదే అనుకోకుండానే అనమాట. చూసారా, పప్పు అయితే పోపు వేసేసాను. అది ఒక దాంట్లోకే తీసేసాను. ఏ దేంట్లో ఉడకబెట్టానో దాంట్లోకే తీసి పక్కన ఉంచేసాను మూత పెట్టి. దాంట్లో కొంచెం ఉప్పు వేసాను, పోపు వేసాను, అంతే. చాలా టేస్టీగా ఉంటాయి.
సింపుల్గా స్నాక్స్ రెడీ అయిపోతుంది. అది మార్నింగే చేసి పెట్టేసుకుంటే అంటే ట్వెల్వ్ థర్టీ ఆ టైంలో నేను ఇలా పప్పు వేసేసి పక్కన పెట్టేశాను. అంటే ఈవినింగ్ ఫోర్ థర్టీ అలా స్నాక్స్ కింద ఉంటాయి కదా అనేసి. ఆ తర్వాత అంటే అన్నం తినడం ఇంపార్టెంట్ కదా, ఈవినింగ్ ఫోర్ నుంచి సెవెన్ వరకే మనకు ఏం తిందాం ఏం తిందాం అనిపిస్తుంది ఆ టైంలో అన్నమాట. ఈ లంచ్ ఇంపార్టెంట్ కదన్నట్టు ఈరోజు లంచ్లోకి ఏం చేయలేదన్నమాట. ఇవి చిలకడ దుంపలు ఇలా స్లైసెస్ చేసేసి దాంట్లో కొంచెం బెల్లం పౌడర్ చల్లేసి ఒక అర స్పూను నెయ్యి అలా అనేసాను అన్నమాట. అంటే టేస్టీగా ఉంటుంది కదా అనేసి. ఇది చాలా హెల్దీ అండి, దొరికితే తప్పనిసరిగా తెచ్చుకొని మీకు ఎలా ఇష్టమో అలా చేసుకొని తినండి అనమాట. ఎన్నో చేయొచ్చు వీటితోటి, ఎట్లయినా మనం తినడం అయితే ముఖ్యం. ఉట్టిదే తినొచ్చు, చప్ప కొంచెం చప్పదనంగా ఉంటుంది కాబట్టి బెల్లం ఇలా వేసేసుకొని పౌడర్ చల్లాను అంతే, అది కరుగుతోంది కాబట్టి కొంచెం స్వీట్నెస్ అనేది ఉంటుంది. అలా నెయ్యి ఒక రవ్వ వేసుకుంటే మంచి స్మెల్ టేస్ట్ ఉంటుందన్నమాట. నేను మొన్న ఒకసారి చేశాను కదా, కొంచెం బెల్లం ఎక్కువ వేస్తే బెల్లం పాకం దానికి బాగా పడుతుంది, అది ఇంకా టేస్ట్ ఉంటుంది. తర్వాత మొన్న ఒక ఎపిసోడ్లో నేను చిప్స్ పెట్టాను చూడండి, దీంతో సన్నగా తరిగేసి చిప్స్ వేసాను, చాలా బాగా వచ్చాయి. అదొకటి. ఇట్లా ఏదో ఒకటి మనం వారంలో టూ టైమ్స్ అన్నా చిలకడ దుంపలు అంటే ఈ సీజన్లో బాగా వస్తాయి కాబట్టి తీసుకున్నామనుకోండి మంచిగా ఆరోగ్యంగా ఉండొచ్చు. అంటే చిన్న చిన్నవి అన్నా చేసుకుంటే బాగుంటుంది. అంటే మనం పూర్తి హెల్తీగా అని మనమేమి అదే డాక్టర్లు కాము, పెద్ద అన్నీ హెల్తీగా తీసుకోవాలన్నా మనకు కష్టమే అవుతుంది. ఎందుకంటే ఈరోజు ఇది తినగలము, రేపు అది తినాలని అనిపించదు, అట్లా అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మనకు దొరికిన దాంట్లో హెల్దీ అనేది ఏంటి అని ఇంపార్టెంట్గా ఎన్నుకొని మనం చేసుకుంటే బాగుంటుందన్నమాట. నేను మధ్యాహ్నం ఏం చేయలేదు కదా, అన్నం పచ్చడన్నం పెరుగన్నం అయితే తిన్నామని చెప్పాను కదా, కానీ ఇవి హెల్దీ ఈ రోజుటికి చిలకడ దుంపలు ప్లస్ ఆ పప్పులు ఆ రోజు డైట్లో బాగుందన్నమాట. ఇది నెక్స్ట్ డే అంటే ఈ రోజే అన్నమాట. ఈరోజు కూడా నేనేం చేశాను అంటే కూరలు తెప్పించుకోవాలి, వెళ్ళి తెచ్చుకోవాలి, లేకపోతే అన్నం పెట్టాను. ఈరోజు పప్పు పెట్టేశాను అన్నమాట. ఎందుకంటే ఆవకాయ వేసుకుని తింటామన్నారు కాబట్టి ముక్కలు పచ్చడి ఆవకాయ పెట్టాను కాబట్టి అన్నం పప్పు అయితే పెట్టేశాను అన్నమాట. అంటే మనం ఆవకాయ ముక్కల పచ్చడి ఇట్లాంటివి చేసినప్పుడు ఇంకా వేరే కర్రీ చేసుకోవాలా అని ఉంటుంది, పైగా తెచ్చుకోవాలి కదా అనుకున్నాం కదా, అందుకని కొంచెం ఓకే ఇంట్లో ఉన్నది కదా చేసేద్దామని. అప్పటికి మునక్కాడలు ఉన్నాయి, సాంబార్ చేయొచ్చు, కానీ పప్పు తినేస్తామన్నారు. పప్పు చాలా టేస్టీగా ఉంది ఈసారి కందిపప్పు అయితే. సరే అని నేను ఇది ఇంకా ఈజీ అయిన పని కదా, రాత్రే కదా నెయ్యి కాచాను నేను. సరే ఆ నెయ్యి ఒక రవ్వ చెప్పాను కదా, పప్పు ఉడికిన తర్వాత తీసి దాంట్లో ఉప్పు, ఒక చిటికెడు నెయ్యి, పసుపు వేసేసి మంచిగా మిక్స్ చేసేస్తే ముద్దపప్పు రెడీ. ఈరోజు ఒక్కరో నీళ్ళు ఎక్కువయ్యాయి, ఎందుకంటే పప్పు తగ్గించాను అనమాట. కొంచెం మిగిలిన మళ్ళీ నైట్ మనం వేరే ఏదో ఒకటి తింటాం కాబట్టి, టిఫిన్సే తింటాం కాబట్టి పప్పు మిగిలిపోతే వేస్ట్ అవుతుందని, అందువల్ల వాటర్ ఎక్కువ అనిపిస్తుంది అంతేను.
చూసారా, నేనైతే పచ్చడి వేసేసుకొని ఎలా తింటున్నాను చూసారా, ఎంత ఎర్రగా కలిపాను. అయినా నాకు అలా అనిపించింది అనమాట. అంత మంచిగా కారంగా కలుపుకొని తినేసాను అనమాట. ఆ పప్పు కూడా కమ్మగా స్వీట్గా అనిపిస్తుంది అసలు, అంత బాగుంది ఈసారి. ఈసారి నేను తెచ్చుకున్న పప్పు ఏంటంటే కందిపప్పు, డబల్ హార్స్ కందిపప్పు తెచ్చాను. ఈసారి అన్నీ మినపప్పు, పెసరపప్పు, కందిపప్పు, శనగపప్పు, ఈ నాలుగు పప్పులు డబల్ హార్సే తెప్పించాను అనమాట. చాలా టేస్టీగా ఉంది. నాకైతే కందిపప్పు మటుకు చాలా టేస్టీగా ఉంది. కొరవన్నీ ఇంకా వాడలేదు కానీ మినపప్పు వాడాను, బాగానే ఉంది. ఈ కందిపప్పు మటుకు సూపర్ టేస్ట్ ఉంది. అందుకే మళ్ళీ పప్పు, అసలు పప్పు చేస్తే పప్పు అంటారు, సాంబార్ కానీ ఏదో ఒకటి చేసేయాలి దాంతో. అలాంటిది ప్లెయిన్ పప్పు తిన్నాం అనమాట ఇష్టంగా. ఆ తర్వాత ఈరోజు సాయంత్రం డిన్నర్కి పెసరట్టు వేసుకోవచ్చు, పెసలు నానేసున్నాను. కానీ మా ఇంట్లో అంత ఇష్టంగా తినరనేసి మళ్ళీ రెండు రోజులు అయిపోతుంది పెసరట్టు అంటే, అంటే రెండు రెండు దోశల కోసం పిండి వేస్ట్ అనమాట, చిన్న గ్లాసుడు వేసినా కూడా. సరే అని నేను అది మిక్సీ వేసేసి కొంచెం గట్టిగా వేసి ఒకరో బియ్య పిండి, ఉప్పు, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు ఇవి వేసేసి ఇట్లా వడల్లాగా వేసి ఇచ్చేసాను అనమాట. ఇది మేము ఎప్పుడు తిన్నామంటే ఫైవ్ థర్టీ సిక్స్ థర్టీ లోపలే తినేసాం. ఇదే డిన్నర్ అనుకున్నాం అనమాట. ఇదే డిన్నర్ అనుకున్నాము. అనుకొని ఫుల్గా తినేసి ఈరోజు ఇంకా కాఫీ తాగడానికి కూడా ఇంకా ప్లేస్ లేదు. ఎందుకంటే తల మూడు మూడు వడలు తిన్నా కూడా హెవీయే కదా పెసరపప్పు. అందులో ఇవి మొలకెత్తిన గింజలతోటి వేసుకున్నావు కాబట్టి చాలా టేస్టీగా ఉన్నాయి. అంటే నేను ఉల్లిపాయ అయితే వేయలేదు, ఎందుకు ఉల్లిపాయ వేయడం అనేసి ప్లెయిన్గానే చేశాను అనమాట. చాలా టేస్టీగా ఉన్నాయి. వీటిల్లోకి నంచుకుంది సాస్ వేసుకొని తినేసాము. తిన్న ఒక అరగంటకి మా బావగారు పెసరట్టు ఉప్మా తెచ్చిచ్చారు. వాళ్ళు పెసరట్టు వేసుకున్నారని మాకు పెసరట్లు ప్లస్ ఉప్మా వేడివేడిగా తెచ్చారు. అసలు మాకు అవి చూడగానే మాకు తేపు వస్తుందన్నమాట. ఇవి తినేసాం కదా, మాకు ఆల్రెడీ మేము తినేసాం కదా, తిన్నామండి అని చెప్తే బాగుండదు, వద్దు అని చెప్పలేము. తీసుకున్నాను ఇవైతే. అయినా అవి ఏదో మంచిగా నైన్ థర్టీ ఆ టైంలో అలా తినేసామనుకోండి. కానీ వేడివేడిగా పెసరట్టు ఉప్మా అయితే మాకు చాలా రోజుల తర్వాత మాకు మా అంటే నేను వంట చేయకుండా ఎవరైనా ఇస్తే తిన్నది, మనం కొనుక్కోకుండా అట్లా వచ్చినప్పుడు మనం దాన్ని హ్యాపీగా ఎంజాయ్ చేయాలి కదా అనేసి ఇంకా నైన్ థర్టీ ఆ టైంలో తినేసామన్నమాట.
అంటే వేస్ట్ అయితే చేయలేం కదా, రేపు పొద్దుటికి పెసరట్టు అయితే ఉండదు, బాగుండదు. నేను పెసరట్టు వేస్తానంటే మా వారు వద్దంటే నేను ఇలా ఈ పని చేశాను. వడల్లా వేసి ఆయనకి వేరేగా అలా ఇలా అని చెప్పి వడలని చెప్పి పెట్టి ఏదో కిరికిరి చేసి సాస్ సాసు వేసి ఇచ్చేసాను. ఆయన మర్చిపోయి తినేశారు. ఆ తర్వాత నువ్వు ఇచ్చింది ఇదే పిండి కదా ఇందాక అని అడిగేశారు కూడా మర్చిపోయి. అట్లా అది డైవర్ట్ చేస్తే అసలైన పెసరట్టే వచ్చేసింది అనమాట. అయినా సరే ఇంకా మనం దొరికిపోయాం పెసరట్టుకు అని చెప్పేసి ఫుల్గా తినేసి పెసరట్టు ఉప్మా ఈరోజు రెండు అదే ఇంట్లో చేసుకున్నవి బయట తెచ్చుకున్నవి టిఫిన్లు అయిపోయాయి. మంచిగా తినేసి ఎంజాయ్ చేసామన్నమాట. ఆ తర్వాత ఇన్ని పనులు ఉంటాయండి, ఇవన్నీ మనం షూట్ చేసి కూర్చో కూర్చుంటే ఎంత పనులు చూసారా. నేను ఇది త్రీ డేస్ నుంచి క్యాప్చర్ చేసిన వీడియోస్ అన్నమాట. తీసి ఉంచిన వీడియోస్ అన్నీ ఒకే వీడియోలో పెట్టాను. నాకు ఎడిట్ చేయడము అన్నిటికీ కొంచెం టైం పడుతుంది కాబట్టి ఒకే రోజు కూర్చొని ఒక two hours two and half hours అయింది. ఇది ఓ వన్ అవర్ వీడియో వచ్చింది నేను చేస్తే. దీన్ని మనం చూసుకునే విధంగా మలుచుకోవాలంటే చాలా షార్ట్గా స్వీట్గా చేసుకొని ఈ వీడియో పెట్టాల్సి వచ్చిందన్నమాట. చూసారా, నేను చెప్పాను కదా అంత బాగున్నాయి మా గారెలు అయితే. సాస్ వేసుకొని తిన్నాము. అది evening five thirty six thirty మధ్యలో. ఇంత మంచిగా నేను పెసరట్టు పిండిని ఇట్లా చేసేసి తినేసాము. లాస్ట్కి పెసరట్టు కూడా తిన్నాం అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. బాయ్.